వెనిజులా దేశ అంతర్గత విషయాల్లో అమెరికా జోక్యం చేసుకుని ఆ దేశ అధ్యక్షుడిని, ఆయన భార్యను అక్రమ అరెస్ట్ చేయడాన్ని ఖండిస్తూ గోదావరిఖని చౌరస్తాలో ఆదివారం సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో ప్లకార్డులతో నిరసన చేపట్టారు. ఈ మేరకు అమెరికా దేశం చిన్న దేశాలపైన ఆధిపత్యాన్ని చెలాయించడాన్ని నిరసిస్తూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఐఎఫ్టీయూ రాష్ట్ర అధ్యక్షులు I Krishna మాట్లాడుతూ అమెరికా ఐక్యరాజ్య సమితి నియమాలను ఉల్లంఘించి, అంతర్జాతీయ న్యాయ సూత్రాలను ఉల్లంఘించి వెనిజులా దేశంలోని ఆయిల్ సంపదలను, నిక్షేపాలను కొల్లగొట్టడానికి తప్పుడు ఆరోపణలతో వెనిజులా దేశంపై దాడి చేసి ఆ దేశ అధ్యక్షుడిని, ఆయన భార్యను అమెరికన్ సైన్యాలు అరెస్ట్ చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. వెనిజులా సార్వభౌమాధికారాన్ని దెబ్బతీసే ఈ చర్యలను మానుకోవాలని వెనిజులా దేశ అంతర్గత విషయాల్లో అమెరికా జోక్యాన్ని తీవ్రంగా ఖండించారు. ఆ దేశ ప్రజల ప్రజాస్వామిక హక్కులను కాలరాయడం, ఆ దేశ ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని అమెరికా ఏ విధంగా తొలగిస్తుందని ప్రశ్నించారు. చిన్న దేశాలపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేస్తున్న ఆధిపత్యాన్ని భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీతో పాటు అన్ని దేశాలు, ప్రజాస్వామికవాదులు, ప్రజలంతా వ్యతిరేకించాలన్నారు.
నశించాలి అమెరికన్ సామ్రాజ్యవాదం, నశించాలి అమెరికన్ సామ్రాజ్యవాదం. పోరాడదాం సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా, పోరాడదాం సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా. వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ.
వెనిజులా అనేటువంటి ఒక చిన్న దేశం పైన అక్రమ ఏదైతే అమెరికన్ సామ్రాజ్యవాదులు ఆ దేశ అధ్యక్షుడైనటువంటి మదురోను, ఆయన భార్య అయినటువంటి నికోలస్ను అన్యాయంగా అక్రమంగా అరెస్టు చేసి అమెరికా తీసుకెళ్లి న్యూయార్క్లో నిర్బంధించడాన్ని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఐఎఫ్టీలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. అమెరికా ఇవాళ ప్రపంచ ఆధిపత్యం కోసం ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాలపై తన పెత్తానాన్ని చెలాయిస్తూ ముఖ్యంగా ఆయిల్ చమురు ఉత్పత్తి చేస్తున్నటువంటి దేశాలను తన గుప్పిట్లో ఉంచడానికి, వారిని తమ ఆధీనంలో పెట్టుకోవడానికి అమెరికా అనేక దేశాల్ని కూడా బెదిరిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. దీని అంతరుడాలు చూస్తుంటే అనేక దేశాలు సర్వనాశనం అయినాయి. ఆఫ్ఘనిస్తాన్ అనేక రకాలుగా విరోచితంగా పోరాడింది, వియత్నాం విరోచితంగా పోరాడింది. ప్రపంచ దేశాలన్నీ కూడా ముక్తకంఠంతో అమెరికన్ సామ్రాజ్యవాదాన్ని వ్యతిరేకిస్తున్నప్పటికీ ఇవాళ అమెరికా మొత్తం ఇవాళ ప్రపంచాన్ని శాసించడానికి ప్రయత్నం చేస్తుంది. ఇవాళ ప్రపంచ దేశాలన్నీ కూడా ఇవాళ వెనిజులపై జరిపినటువంటి దాడిని ఖండిస్తున్నటువంటి విషయం ఇవాళ మనం అందరం చూస్తున్నాం. భారత ప్రభుత్వం కూడా మోడీ వెంటనే జోక్యం చేసుకోవాలి, ఖచ్చితంగా అక్కడ వెనిజులా ప్రజలకు అండగా నిలబడాలి. ఐక్యరాజ్య సమితిలో కూడా వెనిజులకు అండగా తీర్మానం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఒక హెచ్చరిక ప్రపంచానికి.
తమకు వ్యతిరేకంగా మాట్లాడితే, తమల్ని ప్రశ్నిస్తే, తమకు అనుకూలంగా లేకపోతే ఈ గతే పడుతుంది. వెనిజులకు ఏ గతి అయితే పట్టిందో అదే గతిని ఇవాళ ప్రపంచానికి పడుతుందని చెప్పి ప్రపంచానికి ఒక హెచ్చరిక ఇవాళ డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడు ఇస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. దీన్ని అందరూ కూడా ప్రపంచము, మనము, తాడిత పీడిత ప్రజానికం అందరం కూడా దీన్ని తీవ్రంగా ఖండించాలి.
ఈ కార్యక్రమంలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా సహాయ కార్యదర్శి ఈ నరేష్, జిల్లా నాయకులు B Ashok, Chiluka Shankar, Edunuri Ramakrishna, I Rajesham, G Mallesham, M Komaraiah, IFTU నాయకులు P Mondaiah, N Rajender, Gundu Rajaiah, SK Prasad, K Ellaiah, Dharmender, Chandraiah, Gaddiraju, Ajay, Kampelli Mallesham, Prem Kumar తదితరులు పాల్గొన్నారు.